Hello happy viewers, Sanjeevini Kshemadhama is enlightening your healthy life. మన జీవితానికి మనము ఖచ్చితంగా కావాల్సినటువంటి విధానంలో ఎలా జీవించాలి? నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology. మనము చాలామందికి మధ్యలో కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్, దీంట్లో ఎల్డిఎల్ హెచ్డిఎల్ అనేసి మీకు ఏ డిఎల్ అయినా ఉండనివ్వండి, మీకు you can drive your life. అది నిజంగా చెప్తాను, వీటన్నిటిని కూడా మనము ఏదే విధమైన మందులు లేకుండా జీవించడానికి మనం నిత్యం నిరంతరంగా మన జీవన పద్ధతిలో నుంచి తయారు చేసుకోవచ్చు. మన జీవిత పద్ధతిని సక్రమంగా చేసుకుంటే ఏదే విధమైన మందులు అవసరం లేదు. ఉదాహరణకి మనము నిత్యం నిరంతరంగా బాధపడుతూ ఉండేటి, అది చాలా ఎక్కువ మంది దీని నుంచి బాధపడుతూ ఉండారు. దీన్ని ఎలా తక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం పాటించాల్సిన విషయాలేమి అని చెప్పి చెప్తే, మన జీవన పద్ధతిని సక్రమంగా పెట్టుకోవడం. ఏదైనా మృత కళేబరము అని చెప్పి చెప్తాము, చనిపోయిన శవాలను తినొద్దు అని చెప్పి చెప్తాను. దాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారో మీ ఇష్టము, అది ఇది ఏది వద్దు. ఏదైనా సరే మనం కావాల్సినటువంటిది ముఖ్యంగా రిఫైన్డ్ ఆయిల్స్ వదలండి. కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేసుకోవడము త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాదు, త్రీ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ మాత్రమే మన అవసరం. ఇది మన లివర్ తయారు చేస్తా ఉన్నది. దీని నుంచి పెద్దగా ఆలోచన చేసి మనం తలచెడుపుకోవాల్సిన అవసరం లేనే లేదు. అనారోగ్య పరిస్థితి రానే రాదు. కాకపోతే మన నుంచి మనం మన చెడ్డ అలవాట్ల నుంచి మాత్రమే మనము ఆ మందులతో దాన్ని పోషిస్తున్నాము. మన శరీరాన్ని పోషించుకోండి, దానికి ఒక క్రమబద్ధీకరణం అనేది చేయండి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఉపయోగం అవుతుంది. లేకపోతే కొలెస్ట్రాల్తో హార్ట్ అటాక్ వచ్చి చనిపోతూ ఉంటారు చాలామంది. దయచేసి ఎవరు కూడా ఇలాంటి చెడ్డ అలవాట్లను పెంచుకునేసి మనం మనం గుచ్చుకోవడం వద్దు, చంపుకోవడం వద్దు. Heart attack, brain stroke, varicose veins మీరు ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్తే మన శరీరంలో ఉన్నటువంటి మలినాలు ఒకచోట కేంద్రీకృతమైన దానివల్లనే వస్తూ ఉన్నాయి. ఏదే విధమైన అనారోగ్యాలు లేకుండా జీవించడానికి మనకు అనేక దారులు ఉన్నాయి. వాటిలో అత్యంత ముఖ్యమైనది చక్కెర వాడకుండా ఉండడము, మైదా వాడకుండా ఉండడము. మీరు బియ్యము పొట్టు తీసిన బియ్యం తినండి, కాకపోతే పాలిష్డ్ రైస్ వద్దు, అన్పాలిష్డ్ రైస్. బియ్యం తినొద్దు అని చెప్పి ఎక్కువ మంది చెప్తారు. నేను చెప్తాను, బియ్యం తినండి. మనం తెలుగు వాళ్ళము, ఖచ్చితంగా మనకు ఆహారంలో అన్నం లేకపోతే మనము బతకలేము. బియ్యం తినకూడదు కాదు, పాలిష్డ్ రైస్ తినొద్దు, ఖచ్చితంగా బియ్యం తినాలి. తినండి, సంతోషంగా ఉండండి. ఉదయాన్నే వేకువజామున లేయండి, సూర్యరశ్మి చూడండి. మీకు కొలెస్ట్రాల్ చెకప్పే అవసరం లేదు, ధైర్యంగా నేను చెప్తాను. మీ అలవాట్లు మీరు ఖచ్చితంగా ఇంటర్మిటెంట్ వాకింగ్ అనేసి అద్భుతమైన ఆయుధం ఉంది. దాన్ని మనము, hello sir Karimulla, thank you Karimulla గారు. మనము ప్రతి ఒక్కరిని మనం మనం అప్రిషియేట్ చేసుకోండి. ఏ కులము మతము అనే దానికంటే మనలో ఉన్నటువంటి అద్భుతమైన దేవుడు. మన తల్లి కడుపులో కులం లేదు, జాతి లేదు, మతం లేదు. అదేవిధంగా మనం అసలు మాంసాహారులం కాదు. మనకు మనంగా ఆనందంగా బతకాలని చెప్తే ఉండే దారి ఏమి అని చెప్తే శాకాహారం. కొలెస్ట్రాల్ రాదు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఉదయాన్నే ఖచ్చితంగా వారంలో రెండు రోజులు మూడు రోజులు మొలకెత్తనాలు తినండి. కనీసం ఒక గంట సేపు బ్రిస్క్ వాకింగ్ చేయండి. ఇంటర్మీడియట్ బ్రిస్క్ వాకింగ్, దాంట్లో అన్నీ ఉండాలి. పరిగె పరిగెత్తడం అంటే చాలా స్పీడ్గా పరిగెత్తొద్దు. జాగింగ్ ఒక పది నిమిషాలు, స్పిన్నింగ్ అంటే మనం తిరుగుతా కొద్దిగా చేయడము, చేతులు బాగా తిప్పడము. నేను ఇది వీడియో ఉంది నాది ఇంటర్మీడియట్ వాకింగ్ అనేసి, దాన్ని చూడండి. లేదు మీరు కావాలని చెప్పి చెప్తే నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ పంపించండి. How to control our body, our organs without any additions of the chemicals. As a thirty nine years experience homeopathic doctor or drugless therapist, I am guiding you to make yourself use your abundant power body at any cost and everything. Make use, enjoy the thing.
Uplast your body organs. Me circulation system బాగుంటే కొలెస్ట్రాల్ రాదు. అది ఎలా సరి చేసుకోవాలి అని చెప్పి చెప్పినప్పుడు మీరు దీర్ఘంగా ఊపిరాడండి. శ్వాస వచ్చేసి దీర్ఘంగా ఉండాలి. తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు కూడా యోగా, ప్రాణాయామము, ముద్ర, బంధాస్ ఇవన్నీ కూడా చేస్తే చాలా మంచిది. చేయలేము అని చెప్పి చెప్పినప్పుడు మిమ్మల్ని మీరు సమర్థంగా ఉపయోగించుకోవడానికి ఉదయాన్నే లేచి jogging minimum fifteen minutes, fifteen minutes brisk walking, fifteen minutes మీరు ట్విస్టింగ్స్ అని చెప్పి మిమ్మల్ని మీరు తిప్పుకోవడము, శరీరాన్ని అంతా కూడా బాగా తిప్పడము, ఇలాంటివి చేస్తా పోండి. ఖచ్చితంగా అద్భుతంగా ఆనందంగా జీవించడానికి ఇది ఒక దారి. కాకపోతే ఎంతమంది చేస్తా ఉన్నాము, ప్రతి ఒక్కదానికి మందులు వాడుతున్నాము. బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అన్నిటినీ కంట్రోల్ చేసుకోవచ్చు. ఆకుకూరలు, కాయగూరలు, సూర్యరశ్మి, విటమిన్ డికి అద్భుతంగా పనిచేసేటువంటిది. ఏదే మందులు అవసరం లేదు. ఏ మందులు కూడా మన శరీరంలో ఉన్నటువంటి పేగులు తీసుకోవడం లేదు, మన మలమూత్రాల్లో వెళ్ళిపోతుంది. కాకపోతే అది మలమూత్రాల్లో వెళ్ళేటప్పుడు మనకు ఇచ్చే బహుమానం ఏమని చెప్పి చెప్తే రోగాలు అంటించడము. రోగరహితంగా ఆనందంగా జీవించండి. మిమ్మల్ని మీరు ఎందుకు బాధ పెడతారు? ఖచ్చితంగా మనకు అవసరమైనటువంటి ఏమి అని చెప్పి చెప్తే ఆహారము, సరైన ఆహారము, సరైన నిద్ర, సరైనటువంటి విలువలు ఉన్నటువంటి ఆహారము. బేకరీ ఐటెం తినొద్దు, రిఫైన్డ్ ఆయిల్ తాగొద్దు. జతలో తెల్లటి పదార్థాలు కావాలని చెప్పి తెల్ల వ్యామోహంలో మనమేం బ్రిటిష్ వాళ్ళమా? దాంట్లో మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. వద్దు. సంతోషంగా ఆనందంగా జీవించడానికి మన యొక్క శరీరాన్ని ఆనందంగా చూసుకోవడానికి వీలుంది. కాబట్టి దాన్ని చేయండి, ఆనందించండి. సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you.